Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంతో పాటు దమ్మకపల్లి, సిరిసినగండ్ల, మర్పడగ, దుద్దెడ, వెలికట్ట గ్రామాల్లో ఏర్పాటు చేసిన పీఏసీఎస్ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఉమ్మడి కొండపాక మండలం ఏఎంసీ చైర్మన్ విరూపాక శ్రీనివాసరెడ్డి, తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డిలతో కలిసి ఉమ్మడి మెదక్ జిల్లా డిసిసిబి చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వానాకాలం వరి కోతలు దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వ ఆదేశానుసారం పీఏసీఎస్ వడ్ల కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటను దళారుల చేతిలో పెట్టి మోసపోవద్దన్నారు. ప్రభుత్వం ముఖ్యంగా సన్నవడ్లు, చిరుధాన్యాలు పండించేలా రైతులను ప్రోత్సహిస్తూ 500 రూపాయల బోనస్ కల్పిస్తుందన్నారు. రైతులు తమ ధాన్యాన్ని పొలాల వద్ద ఆరబెట్టుకుని కొనుగోలు కేంద్రాలకు తీసుకురావాలని, పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు వాసారి లింగారావు, సర్పంచ్ల ఫోరం జిల్లా మాజీ అధ్యక్షులు ఆరపల్లి మహాదేవ్ గౌడ్, పిఎసిఎస్ డైరెక్టర్ బూర్గుల సురేందర్ పలువురు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి వర్యులు ప్రతి గింజను కూడా మేము కొంటాం, రైతు పండించిన పంటను కూడా ప్రతి గింజను కూడా కొంటాం అని చెప్పేసి ఇప్పుడిప్పుడే కోతలు వస్తూ ఉన్నాయి. అయినా కానీ ముందే స్టార్ట్ చేయండి అని చెప్పేసి కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాల మేరకు కొనుగోలు సెంటర్లు అన్నీ కూడా స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది. రైతులకు ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 2389 రూపాయలు గిట్టుబాటు ధర ఉంది. దీన్ని పచ్చి వడ్లే 1800కు 1900కు అమ్ముకుంటున్నారని తెలుస్తూ ఉంది. దయచేసి ఏ రైతు కూడా అట్లా అమ్ముకోకూడదు. మీకు డబ్బులు కూడా మీరు తీసుకున్న 48 గంటలలోనే మీ అకౌంట్లోకి వస్తున్నాయి కాబట్టి మీరు దయచేసి అట్లా చేయకూడదు.